ఎంతో రుచిగా ఉండేటువంటి పెరుగుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనందరికీ తెలిసిందే, పెరుగుచారు మనందరికీ చాలా ఇష్టం కదా. ఆల్మోస్ట్ 99% ఇష్టపడతారండి. ఫస్ట్ పోపు చేసేసుకుంటాం. టేబుల్ స్పూన్ ఆయిల్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతూ ఉండగా కొంచెం పసుపు కూడా వేసుకుని చక్కగా దోరగా వేపించుకుని పక్కన పెట్టేసుకుంటాం. ఇప్పుడు నేను బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నానండి. ఇంకా తర్వాత పెరుగుచారు మనకి ఎంత థిక్గా కావాలి, ఎంత థిన్గా కావాలనే దాన్ని బట్టి మనం ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటాం. నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఫోర్క్ సహాయంతో లమ్స్ లేకుండా చక్కగా బీట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత కొత్తిమీర ఫ్రెష్గా ఉన్నది చిన్న కట్ చేసుకున్నది కూడా యాడ్ చేసుకున్నాను. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకసారి ఫోర్క్తో మిక్స్ చేసుకున్న తర్వాత చేతి ఇలా నలిపినట్టు చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్న సారం అంతా పెరుగులోకి వస్తుంది. చేయి శుభ్రంగా వాష్ చేసుకుని మనం చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా మనం వేపించుకున్నటువంటి పోపును కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని సర్వ్ చేయడమేనండి. అసలు ఎంత యమ్మీగా, ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేను. సూపర్గా ఉంటుంది. తింటుంటే కడుపుకి చల్లగా ప్రశాంతంగా ఉంటుందండి.